హాయ్ అండి, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పలావ్ రైస్ అండి, అంటే కలర్ రైస్ అనమాట. దానికి నేను బాస్మతి రైస్ త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. తర్వాత చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, జీలకర్ర, జీడిపప్పు ఇవన్నీ వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్స్ చేసుకొని కొంచెం దోరగా వేయించుకున్నాను. తర్వాత మూడు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని పొడుగ్గా పెట్టుకున్నానండి. అవి ఒక నాలుగు పచ్చిమిర్చి మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా కలుపుకున్నాను అనమాట. కొంచెం ఏంటంటే ఉల్లిపాయ అనేది బాగా వేగాలండి. వేగుతేనే మనకి కలర్ రైస్ అనేది బాగా టేస్ట్గా వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఉల్లిపాయ తొందరగా వేగాలంటే. తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటూ నిదానంగా చేసుకోవాలండి. ఇది పలావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఉల్లిపాయ ఏగుతేనే బాగా టేస్ట్ వస్తుందండి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు చేస్తే అసలు టేస్ట్ అనిపించదు. పిల్లలు కూడా ఇష్టంగా తినరు, మేము కూడా ఇష్టపడమండి. కొంచెం బాగా దోరగా బ్లాక్ కలర్లో వచ్చేటట్టు వేగాలండి. అంటే మాడ మాడనివ్వకుండా మనం స్లిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలన్నమాట. కొంచెం ఓపికగా చేసుకోవాలన్నమాట, నిదానంగా చేసుకోవాలన్నమాట. తర్వాత మూత పెట్టేసుకున్నాను. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూస్తే ఈ రకంగా కొంచెం వేగాలండి. ఇంకా కొంచెం వేగాలి. వైట్ వైట్గా ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి కదండి, అది కూడా కనిపించకూడదు అనమాట. అది కూడా కొంచెం వేగిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను రెండు స్పూన్లు అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. అది ఇంట్లో చేసుకున్నాను అనమాట. ఎలా చేసుకోవాలనేది కూడా నేను వీడియో చేస్తానండి ఎప్పుడన్నా. ప్రస్తుతానికైతే ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకున్నాను. మనం మూడు గ్లాసులు బియ్యం వేసుకున్నాం కదా, దాని కొలతలాగా రెండు స్పూన్లు అల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది బాగా వేగాలండి, ఉల్లిపాయల్లో బాగా కలిసిపోవాలన్నమాట బాగా. తర్వాత రెండు రెండు వచ్చేసి టమోటాలు సన్నగా కట్ చేసుకున్నానండి. అవి కూడా వేసి కలుపుకున్నాను అనమాట. బాగా అది టమోటా అనేది మెత్తబడాలండి, కొంచెం ఉడికిపోవాలన్నమాట. అందులోనే ఉడికిపోయిన తర్వాత నేను బిర్యానీ మసాలా మిక్స్ అండి, అది అది కొంచెం పొడి యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ టైం యాడ్ చేశానండి అది, ఇప్పుడు నేను యాడ్ చేయను, ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి యాడ్ చేశాను అనమాట. తర్వాత నేనైతే మూడు గ్లాసులకి నాలుగున్నర గ్లాసు వాటర్ పోసుకున్నాను. అంటే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకున్నానండి, బాస్మతి రైస్ కాబట్టి. ఇంకా కొంచెం సాల్ట్ సరిపోతుందో లేదని చెప్పేసి మళ్ళీ కొంచెం ఒక స్పూను సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత మూత పెట్టేసుకున్నాను. ఈ టైంలో బాయిలింగ్ వస్తుంది వాటర్ అంతా. బాయిలింగ్ వచ్చే టైంకి మనం వాటర్ అంతా అంతా తీసేసి ఈ రైస్ని అంతా అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం అందులో నెయ్యి కూడా వేసానండి మళ్ళీ, ఎందుకంటే ఆ టైంలో కూడా నెయ్యి వేస్తే కొంచెం బాగా రైస్కి కూడా పట్ పట్టిద్ది అనమాట. ఆ టైంలో రైస్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసానండి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, నా దగ్గర అయితే పుదీనా లేదండి, కొత్తిమీర ఉంది, కట్ చేసుకొని ఈ టైంలో నేను అది కొంచెం పై పైన వేసేసి బాగా మిక్స్ చేశానండి. ఇంకా అవ్వలేదన్నమాట రైసు. ఆ టైంలో వేసేసి బాగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు పచ్చళ్ళలో చాలా బాగుంటుందండి. ఆ వీడియో కూడా నేను చిన్న షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను అనమాట, అది కూడా చూడండి. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.